మనోహరి రన్వీర్తో ఇలా అంటుంటుంది, ఆరు అస్థికలని తొందరగా నదిలో అమర్ కలిపేలా చెయ్యాలి, అంటే ఇంట్లో 2-3 బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరగాలి అని అంటూ ఉంటుంది మను. అది మన వల్ల అవుతుందా అని అంటూ ఉంటాడు రన్వీర్. నా వల్ల అవుతుంది అని అప్పుడే అక్కడికి వచ్చిన చెంబా అంటుంది. ఇక మనోహరి, చెంబా, రన్వీర్ కలిసి అమర్ ఇంట్లో బ్యాడ్ ఇన్సిడెంట్స్ చేయడానికి ప్లాన్స్ వేస్తూ ఉంటారు. మార్నింగే చెంబా, రన్వీర్ కలిసి అమర్ ఇంటికి కాస్త దూరంలో వాళ్ళ కారు ఆపుతారు. ఇక అప్పుడే అమర్ ఇంటికి పాల ప్యాకెట్స్ వేసేవాడు వచ్చి అమర్ ఇంటి ముందు తన బైక్ని ఆపగానే అతని దగ్గరికి వెళ్ళి ఏదో పనున్నట్టు అతన్ని పక్కకి తీసుకొస్తాడు రన్వీర్. అప్పటికే కారులో ఉన్న చెంబ పాల ప్యాకెట్లో ఏదో విషం కలిపేస్తుంది. ఆ పాల ప్యాకెట్ తీసుకొని ఆ బండి దగ్గరికి వచ్చి అతను పెట్టిన పాల ప్యాకెట్లో నుండి ఒక పాల ప్యాకెట్ తీసేసి తను విషం కలిపిన పాల ప్యాకెట్ని అక్కడ పెట్టేస్తుంది చెంబ. అది తెలియక అతను లోపలికి వెళ్ళి అమ్మా పాల ప్యాకెట్స్ అంటూ అక్కడ పాల ప్యాకెట్స్ పెట్టి వెళ్ళిపోతాడు. ఇక రాథోడ్, అమర్ ఇద్దరు హాల్లో కూర్చుంటారు. అమర్ ఏదో మొబైల్ చూసుకుంటూ ఉండగా బాగి ఆ పాల ప్యాకెట్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేసి అమర్కి కాఫీ పెట్టబోతూ ఉంటుంది. పక్క నుండి మనోహరి అంతా గమనిస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఆ కాఫీ తాగడం వల్ల అమర్కి ఏదైనా జరుగుతుందా? మనోహరి ప్లాన్ సక్సెస్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.